జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం alluri sitharamaraju జిల్లా కొయ్యూరు మండలం చిట్టుంపాడు పంచాయతీ రామన్నపాలెం గ్రామంలో ప్రాథమిక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు పంపించినటువంటి నోట్ పుస్తకాలని, పెన్స్ని అందించడం జరిగింది. మరి సంక్రాంతి సెలవుల అనంతరం ఈ కార్యక్రమంలో మరి ఇక్కడ ఈ స్కూల్లో మనం పాల్పంచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి టీచర్ గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మరి మన భజన గురువు అయినటువంటి లోవరాజు గారు కూడా పాల్గొన్నారు. వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఏదేమైనప్పటికీ మా ఆదివాసీ ప్రాంతానికి అన్ని విధాల సహ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇవ్వమ్మ, ఇవ్వు, పర్వాలేదు, ఇవ్వు, పర్వాలే. నీ చేతులతో ఇస్తే వాళ్ళకి ఇంకా బాగా చదువు బాగా వస్తుంది. మేము ఎప్పుడు ఇచ్చేవాళ్ళమే. మనకి ప్రసాదం అంటే మనకు అదొక ఒకటి బాగుంది నాన్న, తీసుకో.
నేను పోయి తీసుకుంటాను. పోయి తీసుకుంటాను.
చూడరా.